అంజలి. ఈరోజు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ అన్నమాచార్యులు వారు రచించినటువంటి కీర్తనని మీకు ఆలపించబోతున్నాను. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలంత వరములు గూపెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములిలా ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములిలా ఇచ్చినవాడు. దుమ్ములు చేసిన ఎటి తొండమాన్ చక్రవర్తి, దుమ్ములు చేసిన ఎటి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. అచ్చపు వేడుకతో అనంతాలు వారికి ముచిలి వేటికి మను మోచినవాడు. అచ్చపు వేడుకతో అనంతాలు వారికి ముచిలి వేటికి మను మోచినవాడు. మాచిక దొలక తిరుమల నంబి తోడుత, మాచిక దొలక తిరుమల నంబి తోడుత, నీచ నీచ మాటలాడి నోచినవాడు, నీచ నీచ మాటలాడి నోచినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలంత వరములు గూపెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. కాంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద, కాంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద, కరుణించి తన ఎడకు రప్పించినవాడు, కరుణించి తన ఎడకు రప్పించినవాడు. ఎంచనికుడైన వెంకటేశుడు, ఎంచనికుడైన వెంకటేశుడు, ఎంచనికుడైన వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు. ఎంచనికుడైన వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు, కొండలంత వరములు గూపెడివాడు. కొండలలో నెలకొన్న, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. ఓ. ధన్య.